ఒక దేవుడు తన అహంకారంతో ఒక ప్లాన్ వేస్తే, విధి మాత్రం దాన్ని తీసుకెళ్లి ఒక మామూలు మనిషి చేతిలో పెడితే అప్పుడేమవుతుంది? ఆలోచించండి. ఈ కథలో భవిష్యత్తును మార్చేయాలనుకున్న ఒక దేవుడి కోరిక, ఒక అద్భుతమైన మాయాఫలం చివరికి ఒక సాధారణ రైలు డ్రైవర్ జీవితాన్ని ఎలా చిక్కుల్లో పడేసిందో చూద్దాం. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ కథ మొత్తానికి పునాది ఇదే, ఈ ఒక్క ప్రశ్నే. ఒకవేళ మనకు భవిష్యత్తును చూడగలిగే శక్తి వస్తే ఏం చేస్తాం? రాబోయే కష్టాల్నించి తప్పించుకుంటామా? లేదంటే ఆ తెలివిడనే మనకు పెద్ద భారంగా తయారవుతుందా? సరిగ్గా ఈ ఆలోచనే మన కథలో హీరో జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతోంది. ఆ ప్రశ్నకు సమాధానంగా పుట్టిందే ఈ ఇంద్రఫలం. చూడ్డానికి ఇది మామూలు పండులానే ఉంది కదా, కాని కానే కాదు. ఇదొక దేవుడి అహంకారానికి, భవిష్యత్తును తన గుప్పిట్లో పెట్టుకోవాలన్న అతని కోరికకు నిలువెత్తు నిదర్శనం. అసలు ఇంత పవర్ఫుల్ ఫలం ఎలా పుట్టింది? దాని వెనకున్న కథ ఏంటి? దాని మూలాలు వెతుక్కుంటూ వెళ్తే మనం దేవతలకే రాజైన ఇంద్రుడి దగ్గరకు వెళ్ళాలి. అతనిలో ఉన్న ఒక చిన్న అభద్రతాభావంతోనే ఇదంతా మొదలైంది. ఒకసారి నారదుడు ఇంద్రుడి దగ్గరకొచ్చి, దేవతలకు నువ్వు రాజువే కావచ్చు, కాని భూమిమీద నిన్ను ఎంతమంది పూజిస్తున్నారు అనడిగాడు. అంతే, ఆ ఒక్క మాట ఇంద్రుడి అహాన్ని సూదిలా గుచ్చేసింది. ముల్లోకాలకు అధిపతినైనా భూమ్మీద నన్నెవరూ పట్టించుకోవట్లేదా అనే నిజం అతనికి పెద్ద అవమానంగా అనిపించింది. అప్పుడు ఇంద్రుడికి క్లియర్గా అర్థమైంది, స్వర్గంలో తన అధికారం చెల్లుతుందేమోగాని భూమిమీద మనుషులు అలా కాదు. తమ కష్టాల్లో ఆదుకునేవాళ్లనే దేవుళ్లుగా కొలుస్తారు. అందుకే మిగతా దేవుళ్లందరికంటే డిఫరెంట్గా ఏకంగా భవిష్యత్తునే మార్చగలిగే శక్తిని సంపాదించుకోవాలని డిసైడ్ అయ్యాడు. సో అతని ప్లాన్ ఏంటంటే భవిష్యత్తును చూడగలిగే వరం సంపాదించడం. దానితో తన భక్తులకు రాబోయే ప్రమాదాల గురించి ముందే చెప్పి వాళ్లను కాపాడటం. వినడానికి చాలా గొప్పగా ఉంది కదూ, కాని దాని వెనకున్న అసలు ఉద్దేశం మాత్రం వేరు. మరి తన ప్లాన్ని నిజం చేసుకోవాలంటే ఒక సాధనం కావాలి కదా? కాలాన్ని కూడా శాసించగల ఒక అద్భుతమైన సాధనం. అదే ఈ భవిష్యఫలం. అయితే ఈ శక్తి కోసం అతను తన తల్లి దేవమాత అదితిని బ్రతిమిలాడాడు. ఎన్నోసార్లు వేడుకున్న తర్వాత చివరికి ఆమె కరుణించి భవిష్యత్తును చూపగలిగే శక్తి ఉన్న ఒకే ఒక్క విత్తనాన్ని అతనికి ఇచ్చింది. గుర్తుపెట్టుకోండి, అలాంటి విత్తనం విశ్వంలో ఇంకొకటి లేదు. ఇక ఆ విత్తనాన్ని తీసుకుని ఇంద్రుడు నేరుగా భూలోకంలోని శేషాచలం అడవికొచ్చాడు. దాన్నెక్కడ నాటాడు. మరి తన ఆశయమంతా పెద్దదిగదా, అందుకే దానికి మామూలు నీళ్లు పోయలేదు, ఏకంగా అమృతాన్ని పోసి పెంచాడు. ఆ ఒక్క సర్వశక్తిమంతమైన ఫలం కోసం, తన కొత్త సామ్రాజ్యం కోసం ఎంతో ఆత్రంగా ఎదురుచూడ్డం మొదలుపెట్టాడు.
ఇక్కడే ఇంద్రుడి అసలు రంగు బయటపడింది. అతని ఆలోచన ఏంటంటే, నా భక్తులు నా దగ్గరికి భక్తితో రాకూడదు, భయంతో రావాలి. ఆ భయమే వాళ్లతో నన్ను పూజించేలా చెయ్యాలి. చూశారా, అతనిది సహాయం చేసే గుణం కాదు, శాసించాలన్న తత్వం. అయితే దేవుళ్ళు వేసిన ప్లాన్లు కూడా కొన్నిసార్లు తలకిందులవుతాయి. ముఖ్యంగా ఆ ప్లాన్లు మనలాంటి మామూలు మనుషుల ప్రపంచంలోకి వచ్చినప్పుడు. ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ రాబోతోంది. సీన్ కట్ చేస్తే కథ ఒక్కసారిగా ఊహించని మలుపు తీసుకుంది. ఎక్కడో ఎవరో వేటగాడు తుపాకీ పేల్చాడు. ఆ శబ్దానికి ఏనుగుల గుంపు భయంతో చెల్లచెదురైంది. ఆ గందరగోళంలో ఇంద్రుడు అంత కష్టపడి పెంచిన ఆ ఫలం చెట్టు నుంచి రాలి నేరుగా ఓ చిన్న ఏనుగుపిల్ల తొండంలోకి వెళ్ళింది. అది భయంతో పరిగెత్తుకుంటూ వెళ్లి రైలు పట్టాల మీదికొచ్చేసింది. ఆ తర్వాత జరిగిందైతే ఇంకా నాటకీయం. తన పిల్లను కాపాడుకోవడం కోసం ఆ తల్లి ఏనుగు ప్రాణాలకు తెగించి వేగంగా వస్తున్న రైలుకు అడ్డంగా నిలబడింది. ఆ తల్లి ఏనుగు అరుపులు విని మిగతా గుంపంతా పరుగు పరుగున వచ్చింది. కాని రైలు మీద పగ తీర్చుకోవడానికి కాదు, తమ వాళ్లను కాపాడుకోవడానికి. ఆ క్షణంలో ఆ జంతువుల మధ్య ఉన్న ఐక్యత, ప్రేమ చూస్తే ఆశ్చర్యమేస్తుంది. సరే, ఇంత దైవికమైన గందరగోళమైన సీన్ మధ్యలో మన కథ ఇప్పుడు ఒక సాధారణ మనిషి వైపు టర్న్ తీసుకుంటుంది. ఇతని పేరు నవీన్. ఇతను ఒక ఔత్సాహిక శాస్త్రవేత్త. ఆకాశంలోకి దూసుకెళ్లే రాకెట్ల గురించి కలలు కంటూ ప్రస్తుతానికి రైలు పట్టాల మీద జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు. అతని కల ఏంటంటే ఐఎస్ఆర్ఓలో జాబ్ కొట్టడం. కానీ రియాలిటీ ఏంటంటే ఒక అసిస్టెంట్ ట్రైన్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడే విధి అతని జీవితంలోకి ఎంటరైంది. యాక్సిడెంట్ తరువాత నవీన్ తన క్యాబిన్లోకొచ్చి చూస్తే అక్కడ మెరుస్తూ ఒక పండుంది. బహుశా తన పిల్లని కాపాడే ప్రయత్నం చేసినందుకు కృతజ్ఞతగా ఆ తల్లి ఏనుగే ఆ దైవిక ఫలాన్ని ఒక బహుమతిలా అక్కడ వదిలివెళ్ళిందేమో. అలా ఒక దేవుడి అహంకారంతో పుట్టిన ఫలం ఇప్పుడొక మామూలు మనిషి చేతికొచ్చింది. మరి ఆ పండు తిన్నాక ఏమైంది? దానిలోని శక్తి బయటికి ఎలా వచ్చింది? నవీన్ జీవితాన్ని అది ఎలా మార్చేసింది? చూద్దాం. ఆ రాత్రి ఇంటికి వెళ్లేసరికి చాలా లేటయింది. నవీన్ బాగా అలిసిపోయి ఆకలితో ఉన్నాడు. తన బ్యాగ్లో ఉన్న ఆ వింత పండును చూశాడు. అదేదో అడవి పండు అనుకుని ఆలోచించకుండా తినేశాడు. పాపం, అతనికి తెలియదు దేవుళ్ళు కూడా పొందలేని శక్తినే తను అంత సింపుల్గా తినేశానని. ఆ రాత్రి నవీన్కి ఒక కల వచ్చింది. చాలా విచిత్రమైన కల. అంటే అది కలలో జరిగినట్టు కాకుండా నిజంగా జరిగిపోయిన జ్ఞాపకంలా అనిపించింది. కలలో ఏమైందంటే, పక్కింటి శ్రీదేవిగారింటికి వెళ్తాడు. తలుపు కొడతాడు, కాని ఎవ్వరూ తీయరు. విసుగొచ్చి వాళ్ళమ్మకు ఫోన్ చేస్తాడు. అప్పుడు తెలుస్తుంది వాళ్ళు ఊర్లో లేరని.
ఇక మరుసటి రోజు ఉదయం వాళ్ళ అమ్మ చెప్పిన పనిమీద నవీన్ శ్రీదేవిగారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ జరిగిందంతా చూసి షాక్ అయ్యాడు. రాత్రి కలలో ఏమైందో అక్షరాలా అదే జరిగింది. ప్రతి సంఘటన, ప్రతి డైలాగ్ అచ్చం అలాగే రిపీట్ అయింది. అతనికి ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. ఈ అనుభవంతో నవీన్ జీవితం మళ్లీ మనల్ని కథ మొదలైన దగ్గరికే తీసుకొచ్చింది. అదే ప్రశ్న దగ్గరికి. డేజావు. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి అనుభవమే. అంటే ఇప్పుడు జరుగుతున్న సంఘటన ఎప్పుడో చూసినట్టు అనిపించడం. కాని నవీన్కిప్పుడు అర్థమైంది, తనది కేవలం ఒక ఫీలింగ్ కాదని, అది నిజం. అతను భవిష్యత్తును చూడగలుగుతున్నాడు. సో మనం మళ్లీ మొదట ప్రశ్న దగ్గరికే వచ్చాం. ఒక దేవుడి అహంకారం వల్ల పుట్టిన ఒక అసాధారణ శక్తి ఇప్పుడు ఒక సాధారణ మనిషి చేతిలో ఉంది. మరి శక్తి అతని కలలను నిజం చేసే వరమవుతుందా, లేక అతని జీవితాన్నే నాశనం చేసే శాపంగా మారుతుందా? ఏమంటారు?